Mamidi Pulihora కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మామిడి తురుము ఒక కప్పు, బియ్యం రెండు కప్పులు, తాలింపు దినుసులు ఒక టేబుల్ స్పూన్, వేరుశనగ గుళ్ళు పావు కప్పు, ఎండుమిరపకాయలు మూడు, పచ్చిమిరపకాయలు నాలుగు, అల్లం ముక్కలు ఒక టీ స్పూన్, కరివేపాకు రెండు రెమ్మలు, కొత్తిమీర కొద్దిగా, ఉప్పు తగినంత, నూనె మూడు టేబుల్ స్పూన్లు, పసుపు పావు టీ స్పూన్.
అన్నం ఉడికించి పక్కకు పెట్టుకోవాలి. ఇది కొంచెం పొడి పొడిలాడేటట్టు ఉండాలి,
ఓకే, సో అంటే మనకి పులిహోర ఇలా అతుక్కున్నట్టుంటే బాగోదు కాబట్టి కొంచెం అన్నం పొడి పొడిలాడేలాగా ఉంచుకోవాలి.
బాగోదు కాబట్టి పొడి పొడిలాడేటట్టు ఉండాలి.
ఓకే,
ఇప్పుడు తాలింపు వేసుకుందాము.
తాలింపు వేసుకుందామా?
సో ముందుగా మనం పల్లీలు వేయించుకోవాలి.
ఓకే.
సో అది కొంచెం వేగిన తర్వాత మనం మిగతా తాలింపు గింజలు వేసుకుందాం ఇందులో. ఇప్పుడు తాలింపు గింజలు వేసుకుందాం.
ఓకే.
దీంట్లో కొంచెం అల్లం ముక్కలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా,
శ్యామల గారు మొత్తం మీరే చెప్పేస్తున్నారా?
అవునండి, అమ్మాయి కదా.
ఈ పులి పులిహోర కూడా మీరే నేర్పించారా ఇది?
అవునండి, నా దగ్గరే నేర్చుకుంటాను.
అవునా? ఓకే.
వేగిన తర్వాత మామిడికాయలు తురుము వేసుకుందాము.
మామిడికాయ తురుము కూడా ఫ్రై చేసుకోవాలా?
చేసేయాలి దీంతో పాటే వేసి.
దాంట్లో పచ్చివాసన మొత్తం పోవాలండి.
పచ్చివాసన.
నీరు ఉంటుంది కొంచెం, అది కొంచెం వాసన పోయి
ఓకే ఓకే. అంటే ఇప్పుడు ఇది డైరెక్ట్గా మనం అన్నంలో కలుపుకుంటే అలా బాగోదా?
నీరు నీరుగా ఉంటుంది.
Okay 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 okay
దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. సో ఉప్పు టేస్ట్ ప్రకారంగా వేసుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు ఇదంటే మనకి డ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలా?
కొంచెం వేగిన తర్వాత అప్పుడు అన్నంలో ఇది మిక్స్ చేసుకొని,
ఓకే. అంటే మరి మామిడి తురుము ఇలా దగ్గర దగ్గరకు అవుతుంది కదా, అది కొంచెం డ్రైగా
అన్నంలో మిక్స్ చేసిన తర్వాత అది పొడి పొడిగానే వస్తుంది.
పొడి పొడిగా వచ్చేస్తుందా?
అన్నంలో కలిపేస్తాం కదా.
Okay okay okay.
ఇది ఇంకా వేగిపోయింది, మనము పులిహోర కలిపేసుకుందాం. ఇంకా
రైస్ ఇందులో వేస్తారా లేకపోతే
ఇందులో వేసేద్దామండి.
లేదు, ఇది దీన్ని తీసి అందులో కలిపే.
అందులో వేసేస్తేనే
అందులో వేసేయమని మీ పిన్ని గారు చెప్తున్నారు.
సరే వేసి
వేసేస్తాను.
బౌల్లోకి తీస్తారా?
ఇప్పుడు ఈ పులిహోర పోపు మనం ఇలా కలిపేసుకున్నాం కదా, మనది పులిహోర రెడీ అయిపోయింది. దీన్ని కొంచెం గార్నిష్ చేసుకుందాం.
ఓకే. ఏంటి క్యారెట్ తురుమా?
యా, కొంచెం క్యారెట్ తురుము, చిన్నపిల్లలకి ప్రోటీన్స్ మంచిది కదా క్యారెట్, సో అందుకని చెప్పి కొంచెం క్యారెట్ అండ్ గార్నిష్ చేస్తే కలర్ఫుల్గా కూడా ఉంటుంది.
అవునవును.
సో పిల్లలు బాగా ఇష్టపడతారు.
అన్నీ ఇందులో యాడ్ అవుతే టేస్ట్ కూడా కొంచెం బాగుంటుంది కదా.
సో పిల్లలు బాగా ఇష్టపడతారు.
ఓకే,
సో మనది మామిడికాయ పులిహోర రెడీ అండి.
రెడీ. Very nice. చూసారు కదండి, వేడివేడిగా మామిడికాయ పులిహోర కూడా రెడీ.
Abhiruchi.